Basic English words. Basic verbs part 2. Sit, కూర్చోవడం. సిట్, కూర్చోవడం. స్టాండ్, నిలబడడం. స్టాండ్, నిలబడడం. ఓపెన్, తెరవడం. ఓపెన్, తెరవడం. క్లోజ్, మూయడం. క్లోజ్, మూయడం. లాఫ్, నవ్వడం. లాఫ్, నవ్వడం. క్రై, ఏడవడం. క్రై, ఏడవడం. టాక్, మాట్లాడడం. టాక్, మాట్లాడడం. లిజన్, వినడం. లిజన్, వినడం. వాచ్, చూడడం. వాచ్, చూడడం. కుక్, వండడం. కుక్, వండడం. Basic English words. Daily use nouns part 2. Chair, కుర్చీ. చైర్, కుర్చీ. టేబుల్, మెజం. టేబుల్, మెజం. డోర్, తలుపు. డోర్, తలుపు. విండో, కిటికీ. విండో, కిటికీ. Phone, phone. Phone, phone. Bag, సంచి. బ్యాగ్, సంచి. షర్ట్, షర్టు. షర్ట్, షర్టు. Pants, pant. Pants, pant. Shoes, షూలు. షూస్, షూలు. హ్యాట్, టోపీ. హ్యాట్, టోపీ. Basic English words. Family members, కుటుంబ సభ్యులు. ఫాదర్, నాన్న. ఫాదర్, నాన్న. మదర్, అమ్మ. మదర్, అమ్మ. బ్రదర్, అన్న, తమ్ముడు. బ్రదర్, అన్న, తమ్ముడు. సిస్టర్, అక్క, చెల్లి. సిస్టర్, అక్క, చెల్లి. గ్రాండ్ ఫాదర్, తాత. గ్రాండ్ ఫాదర్, తాత. గ్రాండ్ మదర్, నాయనమ్మ. గ్రాండ్ మదర్, నాయనమ్మ. అంకుల్, మామ, చిన్న నాన్న. అంకుల్, మామ, చిన్న నాన్న. ఆంట్, పిన్ని, అమ్మమ్మ. ఆంట్.